Tuni రైలు దగ్ధం ఘటనకు సంబంధించి కాపు ఉద్యమకారులపై పెట్టిన కేసులను కొట్టేస్తూ కోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీల్కి వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ట్రయల్ కోర్టు తీర్పుపై హైకోర్టులో అప్పీల్ చేయాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని హోంశాఖ ఆదేశించింది. ముద్రగడ పద్మనాభం సహా కాపు ఉద్యమకారులపై కేసులు కొట్టేస్తూ గతంలో కోర్టు తీర్పిచ్చింది. అయితే తుని ఘటనలో కాపు ఉద్యమకారుల కేసులను మళ్లీ విచారించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రసన్న సిద్ధంగా ఉన్నారు. ప్రసన్న.
సౌజన్య, ఈ తుని సంఘటనకు సంబంధించి రైలు సంఘటన దాదాపు అందరికీ గుర్తుంటుంది. 2014 2019 మధ్య ప్రాంతంలో, అంటే అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాపు రిజర్వేషన్లకు సంబంధించి ఒక ఉద్యమం జరిగింది. అందులో కాపు ఉద్యమకారుడు ముద్రగడ పద్మనాభం ఉన్నారు, ఇంకా కాపు అనుచరులు చాలా మంది ఉన్నారు. ఆ ఘటనలో రత్నాచల్ ఎక్స్ప్రెస్, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అప్పట్లో రత్నాచల్ ఎక్స్ప్రెస్ మీద నిప్పు పెట్టిన సంఘటన జరిగింది. ఆ తర్వాత వారి మీద కేసులు పెట్టడం, గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు విజయవాడ రైల్వే కోర్టు ఈ కేసులన్నింటినీ కొట్టివేసింది. కొట్టివేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం దీని మీద అప్పీల్కి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఇందాక మీరు చెప్పినట్టుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కి హైకోర్టులో అప్పీల్ చేయమని చెప్పింది. హోంశాఖ సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఓవరాల్ గా ఒక 7-8 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనకు సంబంధించి అప్పట్లో కేసులు పెట్టడం, ఆ కేసులన్నింటినీ గత ప్రభుత్వం కొట్టివేయడం, మళ్ళీ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళాలి. ప్రధానంగా ఈ కాపు రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో అప్పీల్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకోవడం, మరి ఇది ఏ టర్న్ తీసుకుంటుంది, ప్రభుత్వం ఏ రకంగా ఆలోచించి ఈ కేసులన్నింటి మీద కూడా మళ్ళీ రీఓపెన్ చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ విజయవాడ రైల్వే కోర్టు వాళ్ళ మీద ఒక తీర్పు ఇచ్చింది కాబట్టి నిర్దోషులుగా ఉంటూ తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని రీఓపెన్ చేయడం వల్ల ఇది ఏ టర్న్ తీసుకుంటుంది అనేది చర్చనీయాంశంగా మారింది. కాపు రిజర్వేషన్ అంశానికి సంబంధించి గతంలో చాలా ఉద్యమాలు జరిగాయి. అందులో భాగంగానే రైలుకు నిప్పంటించిన సంఘటన జరిగింది కాబట్టి దానికి సంబంధించిన కేసుల వ్యవహారంలో మరి కాపు ఉద్యమకారుడు ముద్రగడ పద్మనాభం ఏ రకంగా స్పందిస్తారు, ఒకవేళ ఇప్పుడు హైకోర్టులో అప్పీల్ చేసిన తర్వాత హైకోర్టు డైరెక్షన్స్ ఏ రకంగా ఉంటాయి, ఇవన్నీ కొంత చర్చనీయాంశంగా మారుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. Soujanya.
Yes Prasanna, thank you. Thanks for the updates.